కపాల దుర్గం పద్దెనిమిదవ భాగం. హరహర బైరాగి శునకభీరుండం వస్తున్నదని చెప్పగానే ఆశ్చర్యపోతూ కపాల మాంత్రికుడు తల ఎత్తి ఆకాశం కేసి చూశాడు. నిజంగానే భీరుండం చెట్ల మీదగా ఎగురుతూ కంటపడగానే మాంత్రికుడికి ఎక్కడలేని కోపంతో, ఒరే శిష్య బైరాగి, ఈ శునక భీరుండానికి ఏమైనా మతి చలించిందా? కపాల దుర్గాన్ని వదిలి ఇక్కడికి ఎందుకు వస్తున్నట్టు? ఆ దుర్గరక్షణ ఒక్క సాకిని డాకిని గాలిదయ్యాలతో అయ్యే పనా అని అన్నాడు. హరహర బైరాగికి ఏమంటే గురువుగారికి కోపం వస్తుందో అన్న అనుమానం కలిగి దిక్కులు చూస్తూ ఉన్నంతలో శునకభీరుండం కొంచెం దూరంలో ఉన్న ఒక మహావృక్షం మీద వాలింది. ఆ మరుక్షణం దాని బరువుకు చెట్టు కొమ్మ ఒకటి పెలపెలమంటూ విరిగి కింద పడింది. శునకభీరుండం నేల మీద బోర్లా పడి రెక్కలు అల్లల్లార్చుతూ తిరిగి గాలిలోకి లేచి మరొక బలమైన చెట్టు కొమ్మ మీద కూర్చుంటూ పెద్దగా మురిగింది. ఆ వింత పక్షి ఆ కపాల మాంత్రికుడి పెంపుడు ప్రాణి అన్న సంగతి తెలియని సైనికులు కొందరు భయకంపితులు అయిపోతూ అక్కడ నుంచి పరిగెత్తబోయేంతలో హరహర బైరాగి చేతులెత్తి, చంద్రపుర సైనికుల్లారా, భయపడకండి. ఈ శునకభీరుండం మహామంత్రవేత్తలైన మా గురువు కపాల మాంత్రికుల వారిది అంటూ కేకపెట్టాడు. అప్పటి వరకు ఆశ్చర్యపోయి చూస్తూ నిలబడిన గజదొంగ నరేంద్రుడు, తమ్ముడు అనంత, ఈ మాంత్రిక కపాలం గాడికి ఇలాంటి శునకం పక్షి కాని వింత జీవులు సందేశాలు తెస్తాయన్నమాట. ఇలాంటి ప్రాణి ఒకటి ఉంటుందని ఈనాటి వరకు నేను వినలేదే అని అన్నాడు. అనంతశర్మ ఆ క్షణం వరకు కన్నార్పకుండా శునకభీరుండం కేసి చూస్తున్నాడు. పక్కన ఉన్న రాజు శత్రుంజయుడు ఆస్థాన మాంత్రికుడు, అతడి శిష్యుడు ఓబులేసు తమ వాహనాలు దిగి భీరుండాన్ని చూస్తూ గజగజ వణికిపోతున్నారు. శునకభీరుండం కేసి గుర్రాల మీద పోతున్న కపాల మాంత్రికుణ్ణి హరహర బైరాగిని నరేంద్రుడికి చూపుతూ అనంతశర్మ, అన్నా నరేంద్ర, నాకొక అనుమానం కలుగుతున్నది. పని కట్టుకొని ఈ శునకభీరుండం ఇంత దూరం తన యజమానిని ఎతుకుతూ వచ్చిందంటే అక్కడ కపాల దుర్గం దగ్గర ఏదో గొడవ జరిగి ఉంటుందని మనం అనుకోవాలి. మనం కూడా పోయి ఆ భీరుండం కపాల మాంత్రికుడికి ఏమి చెబుతుందో వినటం మంచిది అని అన్నాడు. అనంతశర్మ నరేంద్రుడు తమ వాహనాలను అనుసరించి బయలుదేరి రాబోతున్నంతలో ఆస్థాన మాంత్రికుడు దుడ్డుకర్ర పోటీ పట్టుకొని ఎగిరి గుర్రం మీద కూర్చుంటూ జై ఆకాశ భైరవ అంటూ గట్టిగా అరిచి శర్మ, ఇలారా, ఇప్పుడు మనమంతా మిత్రులం. నేను భైరవ ఉపాసకుణ్ణి. అంటే మామూలు భైరవం కాదు, ఆకాశ భైరవం. ఆ కుక్కతల పక్షిరెక్కలు గల జీవి నేను ఉపాసించే భైరవుడికి ఏమన్నా శిష్యుడు నౌకరు లాంటిది కాదు కదా అని అడిగాడు. ఆ ప్రశ్నకు గజదొంగ నరేంద్రుడు గట్టిగా విసుక్కుంటూ, ఒరేయ్ దుడ్డుకర్ర దయ్యాలపోతు, నువ్వనే ఆ భైరవం, శునకం, ఈ కుక్కతల పక్షి అన్నీ ఒకే ప్రాణికి సంబంధించిన పేర్లే కదా. ఒకవేళ నువ్వనుకుంటున్నట్టు ఈ శునక భీరుండం నీ భైరవుడి సేవకుడేమో అడిగి చూడు అని అన్నాడు. ఆస్థాన మాంత్రికుడు ఆకాశ భైరవ అంటూ ఈసారి చిన్నగా కేకపెట్టి దాపులునున్న ఓబలేసుతో, ఒరే శిష్య, ఇంతకాలంగా చేసిన జపతప హోమాలు ఫలించినట్టు ఉన్నది. నీ సింహ గార్ధబాన్ని ఎక్కి ముందుండి దారి తీయి అని అన్నాడు. ఆస్థాన మాంత్రికుడు ఇలా అనగానే ఓబలేసు చప్పున గాడిద మీద ఎక్కి కూర్చొని, మాంత్రిక గురు, ఆ కపాల మాంత్రికుడు మిమ్మల్ని నమ్మకంగా తన పెంపుడు శునకభీరుండానికి ఆహారంగా వేసి తీరుతాడు. బతుకు మీద నాకున్న ఆశ మీకు ఉంటే తక్షణం చంద్రపుర నగరానికి ఉడాయించి రాజుగారితో ఇక్కడ జరుగుతున్న గత్తరంతా చెప్పటం మేలు అంటూ గాడిదను నగరం కేసి తిప్పాడు. ఆస్థాన మాంత్రికుడు ఓబలేసును ఆగమంటూ దుడ్డుకర్ర ఎత్తేంతలో ఓబలేసు చావుకేక పెట్టి గాడిదను గట్టిగా కొట్టాడు. గాడిద పెద్దగా ఓండ్రపెట్టి నగరం కేసి పరిగెత్తింది. ఏమి చెయ్యటానికి తోచక దిగులు పడి చూస్తున్న ఆస్థాన మాంత్రికుడితో అనంతశర్మ, దుడ్డుకర్ర మాంత్రికుడా, దిగులు పడకు. నువ్వు ఉపాసించే ఆకాశ భైరవుడు సంగతి ప్రస్తుతానికి మరిచిపోయి గుండె ధైర్యం ఉంటే మాతో పాటు ఆ శునకభీరుండం దగ్గరికి రా. అది ఆ కపాల మాంత్రికుడికి తెచ్చిన సందేశం ఏమిటో విందాము అని అన్నాడు. చిత్తం అనంతశర్మ ప్రభు, ఆ దుర్మార్గులైన గురు శిష్య మాంత్రికుల నుంచి నాకు ప్రాణాపద లేకుండా కాయవలసిన వారు మీరే అంటూ ఆస్థాన మాంత్రికుడు అనంతశర్మ గజదొంగ నరేంద్రులు వెనకగా బయలుదేరాడు. వాళ్ళు శునకభేరుండం ఉన్న చెట్టు దగ్గరకు వెళ్ళేసరికి కపాల మాంత్రికుడు హరహర బైరాగి అక్కడికి చేరారు. చంద్రపుర సేనాని సైనికులు బిక్కుబిక్కుమంటూ కొంత దూరంలో నిలబడి చూస్తున్నారు. శునక భేరుండం మాంత్రికుడు బైరాగి తనను సమీపించగానే గుర్రుమంటూ చిన్నగా మురిగి కుక్క మనిషిది అయిన వింత కంఠస్వరంతో, కపాల గురు, కొంపలంటుకున్నవి అని అన్నది. ఆ మాట వింటూనే కపాల మాంత్రికుడు కళ్ళెర్రజేసి, ఒరేయ్ కుక్క భీరుండం వెధవ, నువ్వనేదేమిటి? నాది కపాలదుర్గం. కొండరాళ్లతో మంత్రశక్తిని అడుసుగా వాడి నిర్మించిన మహాదుర్గం అది. అది మామూలు కొంప అంటుకోవటానికి అని అన్నాడు. శునకభీరుండం ఆ మాటలకు వణికిపోతూ రెక్కలు ఆర్చుతూ ఉండగా హరహర భైరాగి మంత్రదండంలో నుంచి కత్తి దూసి, ఒరేయ్ శునకాధమ, గురువులు సమీపంలో ఉన్నారని తెలిసి కాకిలా కొమ్మ మీద కూర్చుంటావా? ముందు కొమ్మ దిగి ముందుకురా, మహామాంత్రికులకు చెప్పదలిచినది ఏమిటో చెప్పు అన్నాడు భీకర స్వరంతో. శునకభీరుండం కుయ్యోమంటూ పెద్దగా అరిచి, ఆ గంధర్వుడి గదాఘాతానికి నా రెక్క ఒకటి గూడు దగ్గర బెనికిపోయింది. ఒకసారి నేల మీదకి దిగితే మళ్ళీ పైకెగరటం నాకు చావు పని అవుతుంది అని అన్నది. గంధర్వుడు అన్న మాట వింటూనే కపాల మాంత్రికుడు అదిరిపడి, శునక ఏమన్నావు, గంధర్వుడా అంటూ పళ్ళు కొరికాడు. అవును కపాల గురు, ప్రస్తుతం మన కపాల దుర్గం హంసపాదుడు అనే గంధర్వుడి ఆధీనంలో ఉన్నది. ఆ సంగతి చెప్పేందుకే బయలుదేరి కొండలు నదులు గుట్టలు వానలు పడుతూ ఇక్కడికి వచ్చాను అన్నది శునకభీరుండం. అనంతశర్మ చిన్నగా నవ్వుతూ హరహర భైరాగి భుజం తట్టి, కపాల మాంత్రికులు రాజకుమారి చారుమతిని పెళ్లాడి చంద్రపుర రాజ్యాధీశులైన తరువాత ఇలాంటి శునకభీరుండాల సాయంతో చుట్టుపక్కల గల ఎన్ని రాజ్యాలనైనా జయించవచ్చు అని అన్నాడు. తమ్ముడు అనంత, అందుకు సందేహమా? కుక్కజాతి పక్షి గనుక శత్రువులు పాతాళ రసాతలాలలో దాగిన మూచూసి వాసన బట్టి ఈ శునకభీరుండం బయటికి లాగగలదు అన్నాడు గజదొంగ నరేంద్రుడు. అనంతశర్మ నరేంద్రుల మాటలు విన్న కపాల మాంత్రికుడు గట్టిగా విసుక్కుంటూ, శర్మ నరేంద్రులారా, మీరు ప్రస్తుతానికి అట్టే మాటాడకండి. ఈ కపాల దుర్గాన్ని ఎవడో గంధర్వుడు ఆక్రమించాడంటున్నాడు ఈ శునకభీరుండు. ఆ వివరాలేమిటో తెలుసుకోనివ్వండి అని అన్నాడు. అనంతశర్మ నరేంద్రుడికి కన్నుగీటి కపాల మాంత్రికుడితో, కపాల మహారాజా, ఈ కాలంలో కూడా గంధర్వులు అనేవాళ్ళు ఉన్నారంటారా అని అడిగాడు. కపాల మాంత్రికుడు జవాబు చెప్పే లోపలే శునకభీరుండం బాధతో పెద్దగా మూలిగి కొమ్మ మీద జరగబోయేంతలో ఆ బరువుకు కొమ్మ ఒక పక్కకు వాలింది. భీరుండం పట్టుతప్పి నేల మీద పడింది. పక్కకు ఒరిగిపోయి లేవలేని రెక్కలు కొట్టుకోసాగింది. కపాల మాంత్రికుడు హరహర భైరాగి దానికేసి వెళ్ళబోయేంతలో గజదొంగ నరేంద్రుడు కత్తిదూసి దూరంగా నిలబడి ఉన్న సైనికులతో, ఒరేయ్, కానున్న శత్రుంజయరాజుగారి అల్లుడు మాంత్రికుల వారి ప్రధాన నౌకరు లేవలేక గిలగిలలాడుతూ ఉంటే మీరు కళ్ళప్పగించి చూస్తున్నారా? పోయి సాయపడండి అని అన్నాడు. సైనికుల్లో కొందరు భయపడుతూనే వెళ్ళి శునకభేరుండం రెక్కలు పట్టుకొని అది రెండు కాళ్ళ మీద దృఢంగా నిలబడగానే బతుకుజీవుడా అనుకుంటూ పోయి దూరంగా నిలబడ్డారు. కపాల మాంత్రికుడు దాన్ని సమీపించి, ఒరేయ్, ఇప్పుడు చెప్పు, కపాల దుర్గం దగ్గర ఏం జరిగింది? ఎవడా గంధర్వుడు? నరమానవులు రాక్షసులు ఎవ్వరికీ తెలియని రహస్య ప్రదేశంలో ఉన్న నా కపాల దుర్గం ఆ గంధర్వుడి కంట ఎలా పడింది అని అడిగాడు. కపాల గురు, అదంతా చాలా పెద్ద కథ, చెప్పమంటారా అన్నది శునకభేరుండం. ఆ జవాబుకు కపాల మాంత్రికుడు పళ్ళు పటపటా కొరికి, ఒరే మందమతి, పెద్ద కథ కాదు కదా, చిన్న కథ వినే తీరుబాటు కూడా నాకు లేదు. ముందు చెప్పు, ఎవడా గంధర్వుడు? నా కపాల దుర్గాన్ని వాడెలా కళ్ళజోడగలిగాడు అని అడిగాడు. శునకభేరుండం భయంతో ఒక అడుగు వెనక్కి వేసి, కపాలగురు, రాత్రి నడిరేయి వేళ ప్రళయ భయంకరంగా ఉరుము మెరుపులతో పెద్ద జడివాన ప్రారంభమయ్యింది. నేను కపాలదుర్గం కొమ్మ మీద కూర్చొని వేయి కళ్ళతో కాపలా కాస్తున్నాను అని అన్నది. కపాల మాంత్రికుడు భేరుండం మాటలకు అడ్డొస్తూ, నీకున్నది రెండు కళ్ళే, వేయి కళ్ళని హెచ్చులు పలకకు, సంగతేమిటో సూటిగా చెప్పు అన్నాడు కసురుమంటూ. కపాలగురు, నడిరేయి ప్రకృతి అంతా అలాంటి భీభత్స స్థితిలో ఉండగా ఉరుములు మెరుపులతో పాటు పెలపెలమంటూ పిడుగులు పడసాగాయి. హఠాత్తుగా ఆకాశంలో ఒక మెరుపు కాంతిలో విమానం ఒకటి నా కంటబడింది. ఆ విమానంలో ఉన్నవాడు గంధర్వుడా, కిన్నెరుడా, కింపురుషుడా, లేక వీళ్లలో ఎవరూ కాదా అని నేను అనుకుంటూ ఉండగా, హా నాదా, మన జోడు రెక్కల విమానాన్ని పిడుగు తాకింది, ఒక రెక్క విరిగిపోయింది. మన విమానం పక్కకు ఒరిగి భూమి మీద పడిపోతున్నది. మత్తు వదిలించుకొని కళ్ళు తెరవండి అన్న స్త్రీ ఆర్తనాదం వినిపించింది అన్నది శునక భేరుండం. భేరుండం ఇలా చెబుతూ ఉండగా గజదొంగ నరేంద్రుడు అతడి మాటలకు అడ్డొస్తూ, అయితే తమ్ముడు అనంత, గంధర్వుల్లో స్త్రీలు కూడా ఉన్నారన్నమాట, ఆశ్చర్యం కాదా అని అన్నాడు. నరేంద్రుడు ఇలా అనగానే కోపంతో నిలువెల్లా వణికిపోతూ కపాల మాంత్రికుడు మంత్రదండం పైకెత్తబోయిన వాడల్లా తమాయించుకొని, నా కపాల దుర్గం నేను పూజించే కపాలకేశిని వల్లకాడైపోతూ ఉంటే నీకు హాస్యంగా ఉన్నదా అని అన్నాడు. అనంతశర్మ చిన్నగా నవ్వి, మా అన్న నరేంద్రుడు పుట్టు గజదొంగ, అతడికి గంధర్వులను చూసే అవకాశం ఏనాడూ చిక్కలేదు అని భేరుండంతో, తర్వాత ఏం జరిగిందో చెప్పు అన్నాడు ఉత్సాహం కనబరుస్తూ. శునకభేరుండం ఒకసారి గొంతు సవరించుకొని, పిడుగు దెబ్బతిన్న గంధర్వుడి విమానం ఆకాశంలో పల్టీలు కొడుతూ కపాల దుర్గం కేసి రావటం చూసి నేను దుర్గంలో ఉన్న శాకిని డాకినీలను హెచ్చరిస్తూ కేకలు ప్రారంభించాను అని చెబుతూ ఉన్నంతలో కపాల మాంత్రికుడు దానిని కాలితో గట్టిగా తన్ని, పిరికి కుక్క, ఇతరులను హెచ్చరించే బదులు నువ్వే ఆకాశంలోకి ఎగిరి ఆ విమానాన్ని నోటపట్టి దూరంగా ఎందుకు విసిరివేయలేదు అని గద్దించాడు. ఇంకా ఉంది.